Audio Jungle. Audio Jungle.
కింద టేబుల్ ఏమన్నా?
ఒకసారి ఇక్కడ చూడండి. రెడీ సార్, ఇక్కడ రెడీ రెడీ సార్, ఇక్కడ చూడాలి.
దేశంలో దేశవ్యాప్తంగా మహిళలు స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయింది. 78 సంవత్సరాల తర్వాత కూడా 50% పైగా ఉన్నటువంటి మహిళలకు ఇలా సమాన వాటా దక్కడం లేదు. వాళ్ళ జనాభా దామాష ప్రకారం విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో మహిళలు కేవలం 20% మాత్రమే వాళ్లకు అన్ని రంగాల్లో వాటా దక్కుతుంది. మహిళలను కేవలం ఈరోజు పురుష సమాజం, పురుషులు ఉన్నటువంటి పాలకులు వాళ్ళని మహిళా దినోత్సవం నాడు పొగడ్తలతో ముంచెత్తుతూ, నోటితో మాట్లాడుతూ, నొసటితో వెక్కిరించినట్టు చందంగా అన్ని రంగాల్లో మహిళలకు అన్యాయం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది, నరేంద్ర మోదీ గారు, గౌరవ ప్రధానమంత్రి గారు ఇలా మహిళా బిల్లు తీసుకురావడం జరిగింది. దీన్ని మేము స్వాగతిస్తున్నాం. కానీ ఈ మహిళా బిల్లు ఎవరి ప్రయోజనాల కోసం తీసుకొచ్చారు? మహిళలు 50% మహిళలు కూడా ఇక్కడ ఎస్సీ మహిళలు ఉన్నారు, ఎస్టీ మహిళలు ఉన్నారు, బీసీ మహిళలు ఉన్నారు, అదేవిధంగా అగ్రకుల మహిళలు.